Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, నేను చేసిన పాలకూర ఎండు రొయ్యల ఫ్రై, అది కూడా వితౌట్ కలర్ చేంజింగ్ అనమాట. అంటే అసలు నల్లగా కాకుండా చేసుకునేటట్టుగా.
అలాగే ఎంతో ఫాస్ట్గా చేసిన ఉప్పు చేప ఫ్రై.
దాంతోపాటుగా మా షాప్లో చాలా చీరలు వచ్చాయన్నమాట కస్టమర్స్వి. సో అవన్నీ కూడా కట్ చేస్తూ ఒక చిన్న స్టోరీ అయితే చెప్తానండి. ఆ స్టోరీ ఏంటంటే మా పిల్లల భవిష్యత్తునే మార్చిందని చెప్పొచ్చు. అండ్ ఇంకా వాళ్ళ జీవితాంతం వాళ్ళకి ఇంకా అదే అలవాటు ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఎవరైనా టైలరింగ్ రాకపోయినా వర్కర్స్ని పెట్టి మనం షాప్ రన్ చేద్దాము అని అనుకుంటే చెయ్యొచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేశానండి. ఫస్ట్ అయితే మా పిల్లల భవిష్యత్తు మార్చిన స్టోరీ అని చెప్పాను కదా, అది ఫస్ట్ చెప్తాను. తర్వాత టైలరింగ్ గురించి అయితే చెప్తానండి. ఈ స్టోరీ వచ్చేసి నేను ఎప్పుడో ఒక 2008లో అలా చదివి ఉంటానండి. కరెక్ట్గా ఇయర్ అయితే గుర్తులేదు, కానీ ఈనాడు సండే బుక్లో అప్పుడు స్టోరీస్ వచ్చేటివి కదా, ఇప్పుడు కూడా వస్తుందేమో తెలియదు, ఈ మధ్య అయితే చదవట్లేదు. అయితే అప్పట్లో బాగా అలవాటు అనమాట నాకు చదివేది. సో అలా చదువుతూ ఉన్నప్పుడు ఒక స్టోరీ అయితే నాకు కనిపించింది. ఆ స్టోరీతోనే నేను నా పిల్లల్ని అదే విధంగా పెంచాను. సో ఇప్పటికీ వాళ్ళకి అది ఒక అలవాటు మంచి విధంగా మారిపోయిందనమాట. సో అది ఏంటి అంటే, ఆ స్టోరీలో ఒక ఇంటి కోడలు అనమాట. తను ఏం చేస్తుంది, వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచే పని చెప్తూ ఉంటుంది. సో అంటే నాకు ఎగ్జాక్ట్గా స్టోరీ గుర్తులేదు, కానీ మీకు మొత్తం బాటమ్ లైన్ అయితే చెప్తున్నానండి. అంటే సమ్మరీ అంటాం కదా, ఆ స్టోరీ మొత్తంలో ఏదైతే ఉందో ఆ పాయింట్ అనమాట. సో అక్కడ వచ్చేసి ఏంటంటే తను వాళ్ళ పిల్లలకి పని చెప్తూ ఉంటుంది. ఇద్దరు చిన్న పిల్లలు, చిన్నప్పటి నుంచి చాలా చిన్నవాళ్ళు అనమాట. అయినా సరే వాళ్ళతో పని చేపిస్తూ ఉంటుంది. పని అంటే ఏదో పెద్ద పెద్ద పనులు కాదు, కానీ వాళ్ళ సామాన్లు వాళ్ళు సర్దుకోవడం కానివ్వండి, అంటే వాళ్ళు ఆడుకున్న బొమ్మలు అవన్నీ కరెక్ట్గా తీసి మళ్ళీ బాక్స్లో పెట్టడము, మళ్ళీ తిని చేసే పనులలో అన్నిట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం. అంటే తను బెడ్షీట్ దులిపేటప్పుడు ఆ కార్నర్ పట్టుకోమని చెప్పడము, పిల్లో కవర్స్ వేసేటప్పుడు ఈ విధంగా వేయాలని చెప్పడము, అలాగే గిన్నెలు తోమేటప్పుడు ఆ పిల్లలతో కొంచెం కొంచెం పని చేయించడం. అంటే మగపిల్లడు ఆడపిల్లలు ఇద్దరికీ సమానంగా చెప్పేదన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్క పనిలో తను చేసే పనిలో ప్రతి దాంట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసేదన్నమాట. సో ఇలాగా ఏది చేసినా అంటే వాళ్ళకి ఏంటంటే చిన్నప్పుడు చేసేటప్పుడు వాళ్ళు ఆడుకునే వయసు కాబట్టి వాళ్ళకి అంత ఇది ఉండదు కదా, కానీ తల్లి చెప్తుంది కాబట్టి చేసేవాళ్ళు. అయితే ఇవన్నిటికీ వాళ్ళ మామగారు అయితే అడ్డొచ్చేవారనమాట. ఏంటి అంత చిన్న పిల్లతో పని చేపిస్తున్నావు, ఇది చేస్తున్నావు అనేసి అని. అందులో మళ్ళీ వాళ్ళ హస్బెండ్ కూడా అడ్డు చెప్పేవాడు అనమాట. ఎంత చిన్న పిల్లలతో ఇవన్నీ ఏంటి ఇట్లా అంటే, ఇవి తను ఊడుస్తుంటే ఇంకో సైడ్ నుంచి ఆ పిల్లల్ని ఊడవమని చెప్పడము, ఇద్దరికీ సమానంగానే, మగ పిల్లడు కానివ్వండి ఆడపిల్ల కానివ్వండి, ఈ విధంగానే చేస్తూ చెప్తుంటే వీళ్ళంతా ఇంట్లో వాళ్ళందరూ ఇంకా నెగిటివ్ లాగా అనమాట. ఎందుకు అంత చిన్నపిల్లలకు ఎవరైనా పని చెప్తారా, ఎందుకు అట్లా అది ఇది అనేసి అని బాగా అరవడము చేయడము. ఈ విధంగా ఎంతున్నా కూడా తను సైలెంట్గానే ఉండేది, తను చేసే పని తను చేసేది, పిల్లలకి చెప్పేయడం అంతా చెప్పేదన్నమాట. సో కొన్నిసార్లు ఇంకా వీళ్ళ సపోర్ట్ చూసుకొని పిల్లలు కూడా చేయకపోయేవాళ్ళు అనమాట. అయినా సరే మళ్ళీ బుజ్జగించో ఏదో ఒకటి చేసి చెప్తూ ఉండేది. ఇంకా లాస్ట్ పిల్లలకి అట్లా అలవాటు అయిపోయిందనమాట. ఇలాగా అవుతూ అవుతుండగా ఇంకొంచెం పిల్లలు ఇంకొంచెం పెద్దగా అవుతారు కదా, 3-4 ఇయర్స్ తర్వాత ఇంకా సొంతంగా పిల్లలే పని చేయడం అన్నమాట. చెప్పగానే ఇప్పుడు అమ్మాయి ఇల్లు చేయడము, అబ్బాయి ఒకవేళ బెడ్షీట్ దులిపంటే దులిపేసేయడము. అంటే వాళ్ళకి అంతకుముందు అవన్నీ చేయాలంటే కనీసం ఒక 10 నిమిషాలు పట్టే పని ఇలా అలవాటు అయిపోయిన తర్వాత చాలా నిమిషాల్లో చేసేస్తారు. అంటే ఒక 2-3 నిమిషాల్లో ఆ పని అయిపోతుంది అనమాట. అంటే పిల్లలు ఇంకా యాక్టివ్ ఉంటారు. ప్లస్ ఆ పని చెప్పగానే ఇంకా అది నార్మల్, ఇంకా వాళ్ళకి అదేదో నేను పని చేస్తున్నా అన్న ఫీలింగ్ కాకుండా నార్మల్గా చేసేయడం అనమాట. ఈ విధంగా వాళ్ళ పిల్లలకి అలవాటు అయిపోయింది. అలా చూస్తూ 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 ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంకా తను ఆడపిల్ల పెళ్ళి కూడా అయిపోయింది. ఇంకా తన అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అసలు ఇంక ఏ పని చెప్పినా చాలా ఈజీగా చేసేయడం అనమాట. అంటే తనకి ఎటువంటి విసుగు లేకుండా ఈజీగా చేసేస్తుంది. ఇటు అబ్బాయి కూడా ఇంట్లో బాగా హెల్ప్ చేస్తున్నాడు. ఆ అబ్బాయికి పెళ్ళి అయిపోయినాక వాళ్ళ వైఫ్ కూడా మంచిగా హెల్ప్ చేసుకుంటూ ఇద్దరు సంతోషంగా ఉన్నారు అనేసి అన్నట్టుగా ఆ స్టోరీ బాటమ్ లైన్ అండి. అలాగే కూతురు కూడా ఒకసారి తన తల్లికి ఫోన్ చేసి కూడా చెప్పిందనమాట, అమ్మ నిజంగా నువ్వు నాకు చిన్నప్పటి నుంచి పనులు నేర్పించడం వల్లనే ఇప్పుడు నేను నా అత్తగారి ఇంట్లో ఏ పని అయినా సరే చాలా ఈజీగా చేసేస్తున్నాను, అందుకు ఇక్కడ నన్ను అందరూ మెచ్చుకుంటారు అని చాలా సంతోషంగా చెప్తుంది. ఇదంతా నీ వల్లే సాధ్యమైందమ్మా అని కూడా అంటుంది. ఇంకా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నేను ఈ స్టోరీ చదివాను అనమాట. సో వీళ్ళు పెరిగేటప్పుడు నేను కొంచెం కొంచెంగా వీళ్ళకి అలవాటు చేస్తూ అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉండేదాన్ని. సో అప్పుడు కొంచెం జాయింట్ ఫ్యామిలీయే అయితే ఎంతైనా అత్తగారు వాళ్ళకి ఇష్టం ఉండదు కదా ఇట్లా మగపిల్లలకి పని చెప్పడం ఏంటి అంటే, ఆడపిల్లలైనా అంత చిన్నప్పుడు చెప్పం కదా, సో ఇట్లా చెప్పడం ఏంటి అన్నట్టుగా కొంచెం ఇదిగా అనేవాళ్ళు. కానీ మళ్ళా మరీ మొత్తం ఆపోజిట్ అని కాదు, కాకపోతే వద్దులే అమ్మ చెప్పకట్లా, మగపిల్లలకి ఎందుకు చెప్తారు అట్లా ఇట్లా అనేవాళ్ళు. కానీ ఇంకా తర్వాత తర్వాత అట్లా మెల్లగా అలవాటు చేశాను. సో ఫైనల్గా రిజల్ట్ ఏంటి అంటే ఇప్పుడు మా పిల్లలు ఏ పని చెప్పినా సరే చిటికలో చేసేస్తారనమాట. అంత ఈజీగా వాళ్ళకి అలవాటు అయిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్రేట్ అని కాదు కానీ మామూలుగా మనం చూస్తే కొంచెం టీనేజ్లో బాయ్స్ తొందరగా మాడైతే వినరు కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 ఫ్యామిలీస్లో ఒక 10 ఫ్యామిలీస్లో పిల్లలు మాత్రం అస్సలు వినరు, నేను అబ్జర్వ్ చేసినంత మట్టుకైతే. సో మిగిలిన వాళ్ళందరూ వింటారు కదా, అందులో మా పిల్లలు కూడా ఉంటారనమాట. సో ఏ పని చెప్పినా ఎట్లా నాకు ఏ టైంలో హెల్ప్ కావాలన్నా కూడా చేస్తారు. అదొకటి నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎట్లాగో మా షాప్ దగ్గరికి అందరూ వస్తారు కదా, వాళ్ళందరూ కూడా అంటారనమాట, మీ పిల్లలు బాగా వింటారమ్మా పని, ఏ పని చెప్పినా వింటారు, కాదనకుండా చేస్తారు అనేసి అని. సో అదొక్కటి నాకు గ్రేట్నెస్ అనిపిస్తుందండి. అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటి అంటే మనం ఎవరి గురించి భయపడద్దు, పిల్లలకి ఏది మంచిదైతే అది చేస్తేనే మంచిదని నా ఉద్దేశం అంతే. అది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో ఇప్పటికైనా ఈ విషయం మనం పెద్దవాళ్ళు వింటే వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ మనం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఏంటంటే ఫ్యూచర్లో ఇప్పుడు పాతకాలంలాగా లేదు కదా, జస్ట్ బాయ్స్ వెళ్ళి కష్టపడము, ఉమెన్ ఇంట్లో ఉండి చేసుకోవడం అట్లా ఉండదు కదా. ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా కష్టపడుతున్నారు, ఫ్యూచర్లో ఇంకా కష్టపడతారు. సో ఎవరైనా సరే వాళ్ళిద్దరికీ అంటే ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యామిలీస్కి ఒకరికొకరు సపోర్ట్ అయితే ఉండాలి. కాబట్టి మనం ఇలా అలవాటు చేస్తే వాళ్ళకి అది ఇది ఆడపని ఇది మగ పని అనేది ఉండదు. అలా ఉండొద్దని నా ఉద్దేశం కూడా అండి. ఏదన్నా హెల్ప్ చేసుకుంటూ ఉంటే ఇద్దరికీ బాగుంటుంది, ఎవరికి ఇట్లా ఈగో ఇష్యూస్ లాగా కూడా ఏం లేకుండా బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ప్లస్ ఫ్యూచర్ అనే కాదండి, ఇప్పుడు ఒకవేళ మనం ఏమైనా సిక్ అయినా కూడా మన పిల్లలు మనం చూసుకునేటట్టు ఉండాలి కదా. అంటే మనము ఇంకా అసలు ఇవ్వలేని స్థితిలో ఉన్నా, ఇంకా అసలు మనం ఏది వంట చేసే ఇది దాంట్లో కూడా లేకపోయినా సరే వాళ్ళు మేనేజ్ చేసుకోగలగాలి. సో వాళ్ళు మొత్తం అంత పనిని అది ఏదో కష్టంగా చేసుకుంటే ఇప్పుడు 2 రోజులు చేసేటప్పటికి, అంటే నార్మల్గా అలవాటు లేని వాళ్ళకి ఏ చిన్న పని చేసినా వాళ్ళకి విసుగు వస్తుంది. అదే అలవాటు ఉంటే ఏది అనిపించదు. అట్లా అని చెప్పి అలవాటు ఉంది కానీ రోజు చేపిస్తామని కాదు. కాకపోతే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు విసుగు పడకుండా చేసుకోగలిగే స్టేజ్లో ఉంటే మంచిది అని అనిపిస్తుంది. అలాగే ఫ్యూచర్లో ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు బయటికి వెళ్ళినా కూడా, ఏదైనా మామూలు వేరే ఊర్లలోకి వెళ్ళి ఉండి చదువుకోవాల్సి వచ్చినా సరే, లేదంటే బయట అబ్రాడ్కి వెళ్ళినా సరే వాళ్ళ పనులు వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పటికప్పుడు నేర్చుకొని అప్పుడు అవసరం కాబట్టి చేసుకోవడం వేరు, చిన్నప్పటి నుంచి అలవాటై చేయడం వేరు. సో ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. నేనైతే అది ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసేదంతా ఇదే అనమాట. పిల్లలు బయట పిల్లలు ఎలా ఉంటారు అంటే వాళ్ళు చేయడానికి ఎంత బద్దకిస్తారు అంటే, మగపిల్లలనే కాదండి, ఈవెన్ ఆడపిల్లలైనా సరే సగం పని చేసి సగం పని చేయడానికి అంటే తల్లి చెప్తే వింటారు, కానీ ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా చేయడం అనేది అయితే ఏమీ ఉండదు. అదొక్కటి నాకు డిఫరెన్స్ అయితే కనిపించింది. ఇందులో నేను ఏదైనా చెప్పింది తప్పుగా అనిపిస్తే ప్లీజ్ సారీ అండి. ఎవరిని హర్ట్ చేయాలని కాదు, కాకపోతే మనం చిన్నప్పటి నుంచి ఒకవేళ మీ పిల్లలు కనుక చిన్నగా ఉంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పిస్తే మంచిది అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను అంతే. అంటే అది వినడం వినకపోవడం అది 100% మీ ఒపీనియన్ అండి, అట్లేం లేదు. జస్ట్ మాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ విధంగా మనం పెంచితే ఈ విధంగా పిల్లలు ఉంటారు అనేసి అని చెప్తున్నాను. ఎందుకంటే ఇది రియల్ లైఫ్లో చూసిన ఇన్సిడెంట్ కాబట్టి క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను అంతే. అలాగే ఇప్పుడు కొంతమందికి పిల్లలు లేటుగా పుడతారు, సో వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారు కదా, వాళ్ళకు ఒక్క పని కూడా చెప్పరు. పెద్దగైన తర్వాత చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అంటే వాళ్ళు పనులు చెయ్యరా అంటే చేస్తారు, కానీ ఇంట్రెస్ట్గా చెయ్యరు. ఇది ఒకటి డిఫరెన్స్ అండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అనమాట. సో నాకు అసలు మమ్మీ డాడీ ఏ పని చెప్పేవాళ్ళు కాదు. సో ఇప్పుడు నేను పని చేస్తాను కానీ ఇంట్రెస్ట్గా చెయ్యను అనమాట. మళ్ళీ నాకు నచ్చిన పని ఉంటే మాత్రం ఎంత నైట్ వరకైనా కూర్చొని చేస్తాను. ఇప్పుడు నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మీరు నైట్ అంతా పడుకోకుండా చేయమన్నా చేస్తాను. అంటే అలాగా మనకి ఏదైనా పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని మనం చాలా ఈజీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటాము. అదే ఒకవేళ ఇంట్రెస్ట్ లేకుండా మనం ఆ పని చేయాలని డెఫినెట్గా చేయలేమండి. ఇదైతే చాలామందికి తెలిసిన విషయమే. కాకపోతే నేను నా జీవితంలో ఎలా అప్లై చేశాను, మా పిల్లలకి ఎలా నేర్పించాను అనేసి ఇందులో చెప్తే ఎవరికైనా ఒక్కరికన్నా యూజ్ అవుతుంది కదా అనే దాంట్లో చెప్తున్నాను. చిన్నపిల్లలకి పని చెప్పడం తప్పు అని కాదండి. సో వాళ్ళకి చిన్న చిన్నగా నేర్పించడం బెస్ట్ అని నా ఉద్దేశం అంతే. అంటే రేపు పొద్దున వాళ్ళు ఎక్కడైనా బయట వెళ్ళి ఉండాల్సి వచ్చినా సరే వాళ్ళు ఇంకా ఇబ్బంది పడకుండా వాళ్ళ పని వాళ్ళు ఈజీగా చేసుకోగలుగుతారు అంతే అండి. ఈ విషయంలో ఎవరైనా బాధ పెట్టుంటే మాత్రం నిజంగా సారీ అండి. సో తర్వాత ఇప్పుడు షాప్లో పనికి వస్తే ఇక్కడ విజయ కూడా వచ్చేసింది. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే లాంగ్ గౌన్ని కట్ చేస్తున్నాను. ఇది నేను ఆల్రెడీ మీకు santoshi tailors ఛానల్లో చూపించానండి. అంటే ఇది మాస్టర్ టైలర్ వాడే టిప్ అండి. సో ఇప్పుడు లాంగ్ గౌన్ ఉంటుంది కదా, అది ఒకవేళ హైట్ ఎక్కువ ఉందంటే మనం మళ్ళీ ప్రతి ఒక్కటి మెజర్ చేసుకొని కట్ చేయకుండా ఇలాగ నడుము దగ్గర నుంచి కరెక్ట్గా పట్టేసుకొని కింద ఎక్స్ట్రా ఎంత ఉందో అది కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు పీకో చేశారంటే ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. అంటే గంటలు గంటలు చేసే పని జస్ట్ ఇలా 2 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. మనం ప్రతి ఒక్కటి మెజర్ చేయడము, అటు ఇటు కొలిసి మార్క్ వేసుకోవడము, అప్పుడు కట్ చేసుకోవడము చాలా కష్టం అనమాట. అయితే నేను సంతోష్ టైలర్స్ ఛానల్లో లైనింగ్ కట్ చేసే చూపించలేదు. ఎందుకు అంటే నేను అప్పుడు కటింగ్ చేసి చూపించిన డ్రెస్కి లైనింగ్ చిన్నగానే ఉండే అండి. సో ఇక్కడ మాత్రము అది కొంచెం లైనింగ్ పెద్దగా ఉంది కాబట్టి ఎలా కట్ చేయాలో ఇందులో చూపిస్తున్నాను. సో ఫస్ట్ మెయిన్ క్లాత్ అంతా ఇలా పైన కనేసి ఒక ముడిలాగా వేసేసి తర్వాత కింద లైనింగ్ క్లాత్ని ఒక 2-3 ఇంచుల వరకు పైనకి కట్ చేసేయాలన్నమాట. లేకపోతే మొత్తం పీకో చేసినాక లైనింగ్ కూడా ఇంకా బయటికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా రావద్దు అని అంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. సో ఇవాళ ఇంకా మా షాప్లో పని చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు కస్టమర్స్వి కొంచెం అర్జెంటే ఉన్నాయన్నమాట. వాళ్ళిద్దరూ ఇచ్చారు. అది కూడా ఏంటంటే ఒకరిదేమో శ్రీమంతం ఫంక్షన్ అంట, ఇంకొకరు వచ్చేసేమో రెగ్యులర్ వే అనమాట. అంటే వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారంట. సో వెళ్ళే ముందు అన్నీ ఒకేసారి కుట్టించుకోవాలనేసి నా దగ్గర తెచ్చిచ్చేసింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఇంకా అవన్నీ కూడా కటింగ్ చేయించేస్తున్నాను. ఇంకా కుట్టించాలి. యాక్చువల్గా కుట్టేవాళ్ళు ఇంకా ముగ్గురు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా రాలేదు, వాళ్ళ ఊర్లో ఉన్నారనమాట. ఇంకొకరేమో ముస్లిం అక్క ఉన్నారు. ఆ అక్క కూడా ఇంకా వాళ్ళు రంజాన్ కదా, సో వాళ్ళకి టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పారు ఆ అక్క. ఇంకా తను వచ్చారంటే కూడా తను కూడా చాలా ఫాస్ట్గానే కుడుతుంది. అదే చూస్తున్నాను, వర్క్ అయితే కొంచెం ఆగినట్టే అవుతుంది. అంటే కటింగ్స్ అయిపోతున్నాయి కానీ స్టిచ్చింగ్ అనేది అవ్వట్లేదు. సో ఇంకా నేను దీనికోసం కూడా ఇంకా ఆలోచించాలి ఎట్లా చేయించాలనేసి. అంటే కుట్టేవాళ్ళు కుడుతున్నారు కానీ ఇంకా అంటే ఇక్కడ కటింగ్స్ అన్నీ మిగిలిపోతే వర్క్ అవ్వట్లేదు అన్నట్టే అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ ఇంక ఏవైతే అర్జెంట్ ఉన్నాయో ఫస్ట్ అవన్నీ చేయించేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మిగిలినవి ఇంకా అప్పటికి కూడా ఇంక వీళ్ళు రాకపోతే ఇంకా నేను కూడా కూర్చొని కుట్టేస్తూ ఉంటాను. దాంతో కూడా పని అయిపోతుంది అనుకోండి. కాకపోతే వస్తారు అని అంటే మాత్రం ఇచ్చేస్తే ఇంక నేను వేరే పని చేసుకోవచ్చు కదా అని ఆలోచనలో ఉంటానన్నమాట. ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ కూడా చేయాలి కదా. సో టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. ఎంత అనుకుంటున్నా టైం అయితే చూస్తూ చూస్తూ లేట్ అయిపోతూనే ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంకా సమ్మర్ సీజన్ కదండి. సో వెదర్ చేంజ్ కాగానే ఏమవుతుందంటే చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. చిన్న చిన్నవి అయినా కానీ కంపల్సరీ వస్తాయండి. హెడేక్ అనో లేదా ఇంకా బాడీ పెయిన్స్ అనో ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఉంటుంది. కొంతమందికి అయితే కోల్డ్ కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే వెంటనే అంటే కొంచెం వెదర్ వేడిగా ఉండేటప్పటికి చల్లనీళ్ళు తాగుతారు కదా. సో ఒకటేసారి చేంజ్కి కూడా పడక కొంచెం కోల్డ్ అలా కూడా అవుతూ ఉంటుంది కదా. సో అలా కూడా కొంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి. అలాగా ఇంకా కొంచెం వర్క్ అనేది స్లో అయింది. అంటే అక్కడ స్టిచ్చింగ్ పని వరకు అయితే స్లో అయింది. కటింగ్ పనులు అయితే యాజ్ యూజువల్గా ఫాస్ట్గానే అవుతున్నాయి అండి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు విజయాలు చేస్తున్నారు కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. అలాగే మాధవి అయితే ఇంకా ఆల్వేస్ స్పీడ్ అనమాట, ఫుల్ ఫాస్ట్గా అన్ని కుట్టేస్తుంది. అలాగే ఇంతకుముందు నేను మాధవి చేసేటప్పుడు చీర ఫాల్ పీకో వీడియో కూడా పెట్టానండి సంతోష్ టైలర్స్లో. అందులో నేను ఇంకో టిప్ కూడా చెప్పానండి. అంటే నాకు మా మేడం నేర్పించేటప్పుడు పీకో చేయడానికి ఒక మంచి టిప్ చెప్పారనమాట. అది కూడా అందులో చూపించాను.
తర్వాత ఇంకా ఆ వీడియోలో కొంతమంది కమెంట్స్ కూడా పెట్టారు, మీరు 4 సైడ్స్ పీకో చేయడం కూడా చూపించండి అక్క అనేసి. అలాగే కొంతమంది అడిగారు అనమాట, మీరు పైన పీకో చేయకుండా హెమ్మింగ్ ఎందుకు చేశారు అనేసి. అంటే మా సైడు ఇక్కడ ఎవరు పీకోకి ఇష్టపడరండి, పైన వైపున హెమ్మింగ్ అంటే చేతి కుట్టే అడుగుతారనమాట పైన వైపున మాత్రం. అలాగే ఎక్కువ పట్టుచీరలు ఉంటే మాత్రం కింద కూడా చేతి కుట్టే అడుగుతారు. సో ఇలాగా ఒక్కో ప్లేస్లో ఒక్కో అలవాటు ఉంటుంది కదా. సో మా సైడ్ అయితే హెమ్మింగే అడుగుతారండి, అందుకనే హెమ్మింగ్ చేయిస్తాము. ఆల్రెడీ నేను కామెంట్ సెక్షన్లో కూడా మీకు ఏదైతే చెప్పాను. తర్వాత వచ్చేసి 4 సైడ్స్ అయితే కావాలన్నారు కదా, నేను త్వరలోనే ఆ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి డెఫినెట్గా. అలాగే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా సరే, మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా సరే, నేను కొంచెం కటింగ్ చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అంటే నేను ఎప్పుడైనా సరే ఎవరికైనా ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్గా వచ్చేటట్టు ఎలా నేర్పించాలనేది ఆలోచిస్తూ ఉంటాను. సో ఈ విధంగా వచ్చిన ఐడియానే నేను ఆల్రెడీ వీడియోలో చూపించానండి. నేను ఎప్పటి నుంచో అదే విధంగా కుడతాను, అలాగే కుట్టిస్తాను కూడా. సో ఇప్పుడు మా దగ్గర కుట్టే వాళ్ళందరూ కూడా అది అలవాటు అయిపోయింది అనమాట, ఆ పద్ధతి అంత ఈజీగా ఉంటుంది. సో డెఫినెట్గా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సంతోష్ టైలర్స్ ఛానల్లో రీసెంట్గానే పెట్టాను అనమాట ఈ వీడియోస్, సో ఖచ్చితంగా చూడండి. నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా కావాలంటే పెడతాను, ఆ లింక్స్ చూస్తే కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇంకా మాధవికి అయితే ఇవన్నీ చీరలు అయితే ఇచ్చేసాను నేను, ఇంకా అవే మొత్తం లిస్ట్ అయితే రాస్తున్నాను. తర్వాత ఇక్కడ విజయ వచ్చేసి అయితే ఇంకో బ్లౌజ్ కట్ చేస్తుంది. ఆ బ్లౌజ్ చాలా క్రాస్ వచ్చిందండి, ఇంకోటి చాలా క్లాత్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకా ఆ అమ్మాయి అయితే కొంచెం స్లిమ్ ఉంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేయొచ్చు. అండ్ ఇలాగా క్రష్డ్ శారీస్ ఉంటాయి కదా, వాటికి బ్లౌజ్ అనేది చాలా తక్కువ వస్తుంది. సో కొంచెం చూసి తీసుకుంటే బెటర్ అనేసి నాకు అనిపిస్తుంది అండి. ఎందుకంటే అది అడ్జస్ట్ చేయాలంటే కొంచెం ఇబ్బంది. ఒకవేళ మనం సాగదీసి కుడితేనేమో ముడతలాగా వచ్చేస్తుంది, అలా కూడా సెట్ అవ్వదు. ఇంకా ఫ్రంట్ పార్ట్ కోసం మనం వేరేదేమన్నా అతుకులాగా వేసుకోవడానికి ఆప్షన్ ఉంటే మాత్రం ఈజీగా తీసుకోవచ్చు. కానీ లుక్ మాత్రం డిఫరెంట్గానే ఉంటుంది. మనం సింపుల్గా కుట్టినా సరే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మాధవి కూడా బట్టలనే తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఫ్రాక్ ఉంది కదా, తన ఇంటి దగ్గర పీకో చేసేస్తా అని చెప్పింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా విజయ కూడా ఇంకా వేరే బ్లౌజ్, అర్జెంట్ బ్లౌజే ఉందన్నమాట, అది తను కట్ చేస్తుంది. ఇక్కడ ఈ విజయ కట్ చేసేటేమో చెప్పాను కదా, వాళ్ళు ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయే ముందు కుట్టించుకుంటా అన్నారు. సో అవన్నీ కూడా ఒకటేసారి తెచ్చిచ్చారనమాట. ఈ విధంగా ఒక్కోసారి పని ఎట్లా ఉంటుందంటే ఫాస్ట్గా అంతా ఒకేసారి కావాలన్నట్టుగా వస్తుంది. ఇంకోసారి ఏమో కొంచెం తక్కువ ఉంటుంది, అంటే మొత్తం ఖాళీ అయితే ఉండమండి. ఇంకా దేవుడి దేవాలు అయితే ఎప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఒక్కోసారి ఫుల్ ప్రెషర్ ఎక్కువైపోతుంది అనమాట. ఆ టైంలోనే ఇంకొంచెము టెన్షన్కి కొంచెం పెయిన్స్ అనేటివి వస్తాయి, బాడీ పెయిన్స్, లెగ్ పెయిన్. నాకైతే ఫస్ట్ లెగ్ పెయినే వస్తుంది. టెన్షన్ పడొద్దు అని అనుకుంటాను, కానీ వచ్చేస్తుంది అనమాట. అంటే నేను కొన్నిసార్లు కుట్టే వాళ్ళకి ఇచ్చేసినాక కూడా వాళ్ళు ఇంకేదో బిజీలో ఉండి అది కుట్టకుండా పక్కన పెడతారు కదా, నేను ఫోన్ చేసినప్పుడు కాలేదక్క అనేటప్పటికి ఇక నాకు లోపల లోపల టెన్షన్ పెరిగిపోతుంటుంది. అమ్మో ఇంకా మళ్ళీ వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కుడతారు, ఎప్పుడు నాకు ఇస్తారు, నేను ఎప్పుడు ఫినిషింగ్ చేయాలి, నేను కస్టమర్కి ఎప్పుడు ఇవ్వాలి. సో ఇవన్నీ ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయండి, ఇంకా అవి తప్పించలేమన్నమాట.
సో అట్లా ఒకరి మీద ఒకరు డిపెండ్ అవుతూనే మనకు అది మన బిజినెస్ అనేది రన్ అవుతుంది. మనం ఒకరిమే చేయాలంటే కాదు కదా. అందుకని ఇంకెవరు అందరినీ ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి అంటే కూడా మన టైం అనేది చాలా ఇదైపోతూనే ఉంటుంది. అంటే తెలియకుండానే మన టైం గడిచిపోతూ ఉంటుందన్నమాట. నిజానికి చూస్తేనేమో అందరితో చేయిస్తాము, అందరికీ మనం డబ్బులు ఇస్తాము, అందరికీ మనం షేర్ చేసుకుంటాము. అంటే మనం ఏం చేయనట్టే ఉంటాం, కానీ ఎక్కువ టెన్షన్ పడేది ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్ ఓనర్సే అనమాట. అంటే వాళ్ళ మీదే బాధ్యత ఉంటుంది కదా. అంటే కస్టమర్ వచ్చి డైరెక్ట్గా మాట్లాడేది షాప్ ఓనర్తోని, వాళ్ళే డిజైన్స్ తీసుకోవాలి, వాళ్ళే సైజులు తీసుకోవాలి, వాళ్ళే అన్నీ రెడీగా పెట్టుకోవాలి, వీళ్ళు అందరితో చేయించాలి కదా. సో ప్రెషర్ అనేది కంపల్సరీ ఓనర్కే ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు వీళ్ళకి చెప్తాము ఈ విధంగా చేయండి అనేసి, వాళ్ళు పాపం చేసిస్తారు. కానీ అందులో ఏమైనా మిస్టేక్ అయినా సరే ఫైనల్గా మనం కరెక్ట్ చేయాల్సింది మనమే, అంటే ఓనర్స్ అనమాట. సో ఈ విధంగా ప్రెషర్ అయితే ఉంటుందండి. ఎవరైతే అంటే మొన్న ఒక సిస్టర్ అడిగారనమాట, నేను టైలరింగ్ షాప్ పెట్టి నడిపించాలనుకుంటున్నాను సిస్టర్, ఎంత ఇవ్వచ్చు ఏంటి అనేసి అని. అయితే నేనైతే ఆల్రెడీ ఆ సిస్టర్కి అయితే కమెంట్ చేశానండి, అంటే రిప్లై ఇచ్చాను. ఏంటి అంటే మీ ఏరియా రేట్స్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఒక 2-3 షాప్స్ తిరిగితే మీకు ఎలా ఉంటాయి రేట్స్ అనేవి మీకు అర్థమైపోతుంది. సో అంటే నాకు తెలిసైతే ఆ సిస్టర్కి మరి టైలరింగ్ వచ్చో లేదో తెలియదు, కానీ లేదా నార్మల్గా వస్తే వేరే వాళ్ళని పెట్టి చేయించాలనుకుంటున్నారేమో. కానీ మీకు మ్యాక్సిమం అంతా వస్తేనే బెటర్ అండి. మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపెట్టాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే అప్పుడు మనం చెప్పినట్టు వాళ్ళు వినరండి, వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సి వస్తుందన్నమాట. సో అక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి డెఫినెట్గా వస్తాయి. ఎందుకంటే మనం రమ్మన్నప్పుడు వాళ్ళు రాలేదనుకోండి, కస్టమర్ దగ్గర మన మాట పోతుందన్నమాట. ఇప్పుడు ఎలా ఉండాలంటే వాళ్ళు రాకపోయినా సరే మనం చేసి ఇవ్వగలిగేటట్టు ఉండాలి. ఈ విధంగా సెట్ చేసుకుంటాను, మీకు టైలరింగ్ వస్తుంది, మీకు పర్వాలేదు, మీరు సెట్ అంటే ఈజీగా మేనేజ్ చేసుకోగలుగుతారు అంటే మాత్రం డెఫినెట్గా షాప్ పెట్టి రన్ చేయొచ్చండి. లేకపోతే మాత్రము ఇలా అయితే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే కస్టమర్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు ఫస్ట్ మనల్నే కదా అడిగేది. ఒకవేళ ఆ ప్రాబ్లం చిన్నదైతే ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. ఒకవేళ కొంచెం పెద్దగా అయింది అనుకోండి, అంటే బ్లౌజ్ ఏమైనా తనకు అస్సలు సెట్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు అవతలి వాళ్ళు కస్టమర్ మన మీద బాగా రైజ్ అయిపోతారనమాట. అంటే ఏం రానప్పుడు ఎందుకు తీసుకున్నావు అట్లా అని చెప్పి మాట్లాడతారండి. సో అవన్నీ మాటలు పడాలంటే కూడా కష్టమే అనమాట. సో డెఫినెట్గా మనకు వర్క్ వస్తే మీరు కూడా ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఏం డిస్కరేజ్ చేయడానికి కాదండి, కాకపోతే ఫ్యూచర్లో రాబోయే ప్రాబ్లమ్స్ని నేను క్లియర్గా మీకు చెప్తున్నాను అంతే. అంటే మీరనే కాదండి, ఇంకెవరికైనా ఇటువంటి ఆలోచన ఉన్నా సరే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి చెప్తున్నాను. అంటే ఇలా షాప్ ఓనర్స్కి టెన్షన్స్ ఉంటాయంటే అందులో వర్క్ చేసే వాళ్ళకు ఉండవని కాదండి, వాళ్ళకు కూడా ఉంటాయి. కాకపోతే కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఓనర్స్కే ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎవ్రీ మంత్ షాప్ రెంట్ కట్టాలి, ప్లస్ మళ్ళీ కరెంట్ బిల్ అవి చూసుకోవాలి, ప్లస్ కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడాలి, వాళ్ళ బట్టలన్నీ కరెక్ట్గా చూసుకోవాలి, అన్ని డిజైన్స్ చూపించాలి, కస్టమర్స్కి నచ్చేటట్టుగా కుట్టించాలి, మళ్ళీ తర్వాత కస్టమర్స్ ఏ నైట్ కాల్ చేసినా సరే మళ్ళీ లిఫ్ట్ చేసి మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళకి ప్రతి ఒక్కదానికి ఆన్సర్ ఇవ్వాలి. ఇలాగా గిరాకీ మనకు పెరిగే కొద్దీ టెన్షన్స్ అనేవి ఖచ్చితంగా ఎక్కువనే ఉంటాయండి. ఎందుకంటే ఎంత గిరాకీ పెడితే అంతమందికి మనం సమాధానం చెప్పాలి కదా. వాళ్ళు అంటే ఇప్పుడు ఒకరు ఒక బ్లౌజ్ ఇచ్చారంటే ఒక వారం వరకు మనం ఇస్తామని ఒక టైం చెప్తే ఈ వారంలో వాళ్ళు ఎప్పుడు కాల్ చేసినా మనం ఆన్సర్ చేస్తూనే ఉండాలి. ప్లస్ వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చేసినాక సరిపోతుంది మ్యాక్సిమం. ఒకవేళ ఏమైనా లూజ్ టైట్ ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డేనే ఫంక్షన్ ఉందనుకోండి, వాళ్ళు ఆ రోజు నైట్కే వచ్చి రిపేర్ చేసి ఇమ్మని చెప్తారనమాట. ఒకవేళ మనం షాప్ క్లోజ్ చేసినా సరే మళ్ళీ వెళ్ళి ఓపెన్ చేసైనా అది సెట్ చేసి ఇవ్వాలి, అది మన బాధ్యత. సో ఈ విధంగా టెన్షన్స్ అయితే ఉంటాయండి. అందుకని ఏం చేయాలంటే మోస్ట్లీ కస్టమర్స్ ఎప్పుడైనా సరే బ్లౌజెస్ అవి ట్రై చేసినప్పుడు ఇక్కడ మన షాప్లోనే వాళ్ళ డ్రెస్ పైన అయినా సరే వాళ్ళని వేసుకొని చూడమని చెప్పాలన్నమాట. అంటే మోస్ట్లీ మాకైతే ఇక్కడ షాప్లో కర్టెన్ కనిపిస్తుంది నా వెనకాల, అక్కడ వెనకాల వేసుకునే ఆప్షన్ ఉందండి. సో నేను అలాగా ఒక ప్లేస్ అయితే పెట్టాను, ఎందుకంటే 90% పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంచెం ఇప్పుడు ఎందుకంటే కుట్టేవాళ్ళు బయట ఇస్తాం కాబట్టి కుట్టడానికి వాళ్ళు కొంచెం ఎక్కడైనా లూజ్ పెట్టారనుకోండి, అది ఒక చిన్న కుట్టు అప్పటికప్పుడు వేసేస్తే క్లియర్ అయిపోతుంది. అటు కస్టమర్ కూడా హ్యాపీ అండ్ మనం కూడా హ్యాపీ అనమాట. లేదు మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళినాక చూసుకొని అప్పుడు చెక్ చేసి మళ్ళీ అప్పుడు లూజ్ ఉందని చెప్పేసి మళ్ళీ రావడం అంటే వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది అండి. సో అందుకని ఈ విధంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ దీనివల్ల ఇంకో రీజన్ కూడా ఉంటుందన్నమాట, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు ఇలా టైలరింగ్ వర్క్ చేస్తారు కదా షాప్లలోకి వెళ్ళి, వాళ్ళకు టెన్షన్స్ ఉంటాయి అన్నాను కదా. సో వాళ్ళ టెన్షన్ ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ ఇచ్చాము, అది మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళు మనకి ఇచ్చే వరకు వాళ్ళ బాధ్యత. సో మనం మోస్ట్లీ ఒక్కసారి లేదా రెండుసార్లు లేదా మ్యాక్సిమం 3 సార్లు కాల్ చేస్తాం ఆ బ్లౌజ్ కోసము. అక్కడి వరకు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది, మిగిలింది అయితే ఉండదు కదా. సో అలాగండి ఏదున్నా సరే ఇప్పుడు వాళ్ళకంటే ఇప్పుడు ఇవాళ ఒక బ్లౌజ్ ఇచ్చాము, మళ్ళీ రేపు ఒక బ్లౌజ్ ఇస్తాం, ఆ బ్లౌజ్ వర్క్ మాత్రమే వాళ్ళకి టెన్షన్ అనేది ఉంటుంది. లేదా ఒక 4-5 బ్లౌజులు ఇచ్చాము కుట్టడానికి, అందులో అన్నీ కుట్టేస్తారు, మన డిజైన్ ఉందంటేనే వాళ్ళు మనకు కాల్ చేసి అడుగుతారు, మనం కూడా వాళ్ళకి చెప్తామన్నమాట ఈ విధంగా కుట్టాలి అని. డిజైన్ వాళ్ళకి అర్థం కాకపోతే మళ్ళీ షాప్కి వచ్చే కుట్టమని చెప్తాము, అక్కడ మనం చెప్తుంటే వాళ్ళు కుట్టేస్తారు, అది కొంచెం ఈజీ ఉంటుంది. కానీ వాళ్ళు ఆ టైంలో కొంచెం వాళ్ళ ఇంట్లో పని మానేసుకొని రావాలి కదా, అలా కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో ఇంకా వేరే వేరే కూడా ఉంటుండొచ్చండి ప్రాబ్లమ్స్, ఇంకా నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పాను. ఇంకా పర్సనల్గా అలాగా మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మీరు నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో నేను ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడతాను. అలాగే ఇప్పుడు ఓనర్స్ ప్రాబ్లమ్స్ కూడా ఇంకా ఉండొచ్చండి. మీరు ఎవరైనా ఆల్రెడీ షాప్ రన్నింగ్ చేస్తున్నారంటే మీరు మీ ప్రాబ్లమ్స్ కూడా చెప్పండి, డెఫినెట్గా నేను దాని గురించి కూడా డిస్కస్ చేస్తానండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరైనా షాప్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని వాళ్ళు ముందే డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళు సెట్ చేసుకుంటారు కదా. సో ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్లో ఇలాగా నా డైలీ వీడియోస్లో అంతా నేను వీటి గురించి చెప్తున్నాను. అంటే మనకి ఎలాగా బెనిఫిట్ ఉంటుంది, ఎలాగ లాస్ ఉంటుంది, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చెప్తున్నానండి. సో ఇక్కడైతే నేను షాప్ క్లోజ్ చేసే టైంలో ఇంకొక అమ్మాయి వచ్చిందనమాట, కొత్త అమ్మాయి. వాళ్ళ ఊరు నుంచి వచ్చారంట, వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పారు. ఇంకా 2 టాప్స్ అర్జెంట్గా ఫిట్టింగ్ కావాలక్క అని వచ్చిందనమాట. తను ఇంకా నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళాలంట, ఏదో ఎగ్జామ్ రాయడానికి అని చెప్పిందనమాట. సో ఈ విధంగా ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మనం ఎందుకు వదిలేసుకోవాలి అని అన్నట్టుగా మళ్ళీ తీసుకున్నాను. నిజానికైతే నాకు ఆ టైంలో అస్సలు ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే ఓన్లీ టాప్స్ ఫిట్టింగ్ అనమాట. మ్యాక్సిమం ఒక 10 నిమిషాలు ఒక టాప్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది కదా.
ఇంకా ఫాస్ట్గా వేయాలనుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే నా మెషిన్ కొంచెం సతాయించిందనమాట. సో మళ్ళీ మళ్ళీ వేసాను, అందుకు కొంచెం టైం అయితే లేట్ అయింది. కానీ ఫిట్టింగ్ అనేది కూడా చాలా ఈజీ అండి. నేను మీకు ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా చెప్తాను ఏ విధంగా మనం మెజర్ చేసుకోవాలి ప్రతిదీ. కొంతమంది ఏంటంటే కింద పెట్టుకొని అన్ని మార్కింగ్ వేసుకొని వేస్తారు, అంత అవసరం లేదండి. జస్ట్ డైరెక్ట్గా మెషిన్ పైన పెట్టేసి మనం మార్కింగ్ వేసి ఫాస్ట్గా కుట్టేయచ్చు అనమాట. సో నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదండి, అంటే ఏ ఆల్ట్రేషన్ అయినా సరే మనకు వీలున్నప్పుడు మనం తీసుకొని కుట్టినా కుట్టిపించినా మంచిదే అనమాట. సో that ఆ కస్టమర్స్కి మన షాప్ అనేది అలవాటు అవుతుంది. షాప్ అనే కాదండి, ఇంట్లో కుట్టినా సరే మనం అలా తీసుకుంటుంటే వాళ్ళకి నెక్స్ట్ టైం ఏదైనా బ్లౌజ్ కుట్టుకోవాలన్నా సరే ఫస్ట్ మనం గుర్తొస్తామన్నమాట. ఇక్కడ ఆల్ట్రేషన్కి మీరు మీ ఏరియాలో ఎంత ఉందో అంతే అమౌంట్ తీసుకోండి. అంటే ఒకవేళ షాప్లలో ఎక్కువ ఉంటే అంత తీసుకోండి. ఒకవేళ మీది ఇంట్లో కుడుతున్నారని కూడా ఇంట్లో ఎంత తీసుకుంటే అంత తీసుకోండి. కానీ మీకు వీలుంది, టైం ఉంది అని అంటే మాత్రం డెఫినెట్గా ఆల్ట్రేషన్ వర్క్ అయితే తీసుకోండి. మ్యాక్సిమం అందరూ తీసుకుంటారు, కొంతమంది అయితే వద్దులే అని అవాయిడ్ చేస్తారు. సో అది ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే చెప్తున్నాను దీనివల్ల బెనిఫిట్స్ ఇవి ఉంటాయి అనేసి చెప్తున్నానండి. మీకైతే నా వీడియో నచ్చిందని అనుకోండి, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయిన విషయం ఏముంది అనేది కూడా నాకు ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ డౌట్స్ అయినా సరే, మీ ఐడియాస్ అయినా సరే మీరు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను డెఫినెట్గా అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తానండి. దీనివల్ల చాలా మందికి యూజ్ ఉంటుంది, అదైతే ఖచ్చితంగా చెప్తాను 100%. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఆపేస్తున్నానండి. సో మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి అయితే కనీసం ఒక 50 లైక్స్ అన్నా ఇవ్వండి. Thank you so much for watching. Bye.